హాయ్ అండి, welcome back to real life stories. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. మనిషి ఎందుకు చెప్తున్నాడో ఏంటో అర్థం చేసుకోవా? ఫోన్లే కదా అని ఊరుకుంటున్నాను, లేదంటే నాలుగు పీకేవాణ్ణి. చూడు, నీ మెడలో మూడు ముళ్ళు వేసింది కేవలం నా పిల్లకి తల్లిగా ఉంటావని, అంతేకాని నా మీద పెత్తనం చేస్తావని కాదు. నీ హద్దుల్లో నువ్వు ఉంటావా సరే సరే, లేకపోతే నీ హద్దులేంటో నేనే దగ్గరుండి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది, అర్థమైందా అంటూ కోపంగా అరిచాడు. బావా నేను అంటూ మాట్లాడలేకపోతుంది తార. అప్పటికే సగం భయంతో బిక్క చచ్చిపోయింది. కోపంగా తన కారు కీస్ తీసుకొని గగన్ అక్కడి నుంచి వెళ్ళగానే తార నేల మీద కూర్చుని భయంగా చూసింది. తార పరిస్థితి చూసిన ప్రవళిక వెంటనే పరుగున బయటకు వచ్చింది. తారా తారా అంటూ తారని పట్టుకుంది. వెంటనే ప్రవళిక ఒడిలో పడుకొని భయంగా చూసింది. బావా అంటూ మాట్లాడలేక స్పృహ తప్పి పడిపోయింది. ప్రవళిక వెంటనే భారతి హెల్ప్ తీసుకొని రూమ్కొచ్చి పడుకోబెట్టింది. అమ్మా తారకేం కాదు కదా కంగారుగా అడిగింది భారతి. తనకి ఏం కాదమ్మా, వాడి కోసం అంతా తార మీద చూ వాడి కోపం అంతా తార మీద చూపించాడు. భయంతో స్పృహ తప్పి పడిపోయింది. కాసేపటికి తనకి స్పృహ వస్తుంది. కాస్త జ్యూస్ తీసుకొని రా అమ్మా. సరే అని భారతి గబగబా కిచెన్ రూమ్కి వచ్చి జ్యూస్ చేసి తార రూమ్కి వచ్చింది. అప్పటికే ప్రవళిక తారకి వాటర్ ఇచ్చింది. అమ్మా తార ఈ జ్యూస్ తాగు. వద్దత్తయ్యా పర్వాలేదు తాగుమా అని తారకి జ్యూస్ పట్టించారు. సింహగర్జనలా గగన్ కోపం కల్లారా చూసిన తారకి ఒళ్ళంతా వణుకు పుట్టింది. తార చెప్పండి వదిన, కాసేపు పడుకో అంది. తార ఇంకేం మాట్లాడలేదు. భయంతో వెంటనే పడుకుంది తార. పడుకోగానే అందరూ కిందికి వచ్చి కూర్చున్నారు. అసలు బుద్ధుందా అమ్మ వాడికి? ఎందుకు తారపై విరుచుకుపడ్డాడు? చూసావా తను ఎలా బెదిరిపోయిందో? పైగా కోపంలో వాడి మాటలు. పాపం తను బాధపడి ఉంటుందో తారని తలుచుకుని అంది ప్రవళిక. ఏం చేయనే, పోనీలే, ఏదో రకంగా వీడికి తోడు దొరికిందనుకుంటే ఇలా చేస్తున్నాడు. అయినా వాడికి సడన్గా అంత ఎందుకు కోపం వచ్చింది అని భారతి అనగానే, ఏముందమ్మా నీకు ఇంకా అర్థం కావడం లేదా వాడికి ఎందుకంత కోపం వచ్చిందో? నేను పడిన బాధను తలుచుకొని ఆ పవన్ మీద కోపం తన మీద చూపించుంటాడు. నువ్వు చెప్పింది నిజమే అని ఇద్దరూ బాధపడ్డారు. కార్ బ్యానెట్పై కూర్చుని తనలో తానే బాధపడుతున్నాడు గగన్. సూర్య మాటలు విన్న దగ్గర నుంచి గగన్కు ఊపిరాడడం లేదు. శృతి, నిన్ను భార్యగా నేను సరిగా అర్థం చేసుకోలేకపోయా. నిజంగా చాలా తప్పు చేశాననుకొని తన కళ్ళ ముందు పదే పదే కనిపిస్తున్న దృశ్యాన్ని తలచుకున్నాడు. ఆఫీస్లో వర్క్ చేసి ఇంటికొచ్చి ఫ్రెష్ అయ్యి బెడ్ మీద కూర్చున్నాడు గగన్. గగన్ కాఫీ అంటూ లోపలికొచ్చింది శృతి. చూడచక్కని రూపం, చారడేసి కళ్ళు, కోటేరు ముక్కు. నిజంగానే శృతి చాలా అందగత్తె. ఏంటి ఇప్పుడు ఆ కాఫీ తెచ్చేది? నేనొచ్చి ఎంతసేపు అయిందో తెలుసా? కింద అత్తయ్య మామయ్య చికెన్ పకోడీ వేయమన్నారు. నీకు తెలుసు కదా నాకు చికెన్ అంటే ఇష్టం ఉండదు అని. పైగా వండినప్పుడు చూడాలి నా తిప్పలు. ఏం చేయను గగన్ అంటూ గగన్ ఎదురుగా కూర్చుంది. ఏమైంది శృతి అలా ఉన్నావు? ఎందుకో తెలీదు అత్తయ్య నా విషయంలో అంత హ్యాపీగా లేరని అనిపిస్తుంది గగన్ కాఫీ కప్ చేతికి అందిస్తూ అంది. ఏముంది, అమ్మ కోపం ఎక్కువ, తన మాటలు నువ్వేం పట్టించుకోకు. చెప్పు, ఎక్కడికైనా తీసుకుని వెళ్ళనా? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు. వద్దు గగన్ అంటూ వెన్నులో నుంచి నొప్పి రావడంతో నడుం దగ్గర చేయి పెట్టుకొని చెప్పు ఎలా జరిగింది ఈరోజు ఆఫీస్? ఏమైంది నడుం పట్టుకున్నావు? కొద్దిగా నొప్పిగా ఉంది గగన్ అంటూ నవ్వుతూ గగన్ ఇచ్చిన కాఫీ తీసుకొని సిప్ చేసి ఆఫీస్ నుంచి అలసి వచ్చావు కదా, పడుకో కాసేపు. పడుకుంటాను కానీ నీ ఒడిలో అంటూ శృతి ఒడిలో పడుకున్నాడు. అతను పడుకోగానే శృతి కంట్లో గిర్రం నీళ్ళు తిరిగాయి. నీ ఒడిలో పడుకుంటే చాలు శృతి, ఎంత ఒత్తిడైనా ఇట్టే తగ్గిపోతుంది తెలుసా? రెండు కాళ్ళు ఊపుతూ చెప్పాడు. నేనంటే మీకు చాలా ఇష్టం కదండి గగన్ తల నిమురుతూ అడిగింది. ఇష్టం కాదు పిచ్చి అంటూ శృతి నడువంపుల్లో ముద్దు పెట్టాడు. అబ్బాయి ఏంటి గగన్ అంటూ దూరం జరిగింది. నీకు అసలు మనస్సాక్షి అనేదే ఉందా? ఎందుకు వారం రోజుల నుంచి నన్ను పస్తులు పెడుతున్నావు? గగన్ మాటలకి శృతి బాధగా చూసింది. ఏమైంది శృతి అలా చూస్తున్నావు? ఏం లేదు, మొన్నటి నుంచి బాగా నీరసంగా ఉంటుంది, అందుకే నీకు దూరంగా ఉంటున్నా. అంతేకాని నిన్ను కావాలని దూరం పెట్టడం లేదు గగన్. ఊరుకో శృతి, నేనేదో సరదాగా అన్నాను, ఇలా రా వచ్చి పడుకో అని శృతిని తన పక్కన పడుకోబెట్టుకొని జోకొట్టాడు. వెంటనే అతని ఎదపై తలను వాల్చి పడుకుంది. చాలా నీరసంగా ఉంటుంది ఈ మధ్యన. వద్దు అని చెప్తున్నా ఇంట్లో పనులన్నీ నెత్తిన పెట్టుకుంటుంది. చెప్పిన మాట అస్సలు వినదు. రేపు ఒకసారి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అనుకుని ఆమెతో పాటు తను పడుకున్నాడు. జరిగింది తలుచుకొని గగన్ తనలో తానే బాధపడ్డాడు. అప్పటి నుంచి తనకి దూరంగా ఉన్నాను, ఇబ్బంది కూడా పెట్టలేదు. మరి ఎవరు శృతిని బలవంతం చేశారు అనుకుని తనలో తానే చాలాసేపు నలిగిపోయాడు. ఇంతలో ఫోన్ రావటంతో లిఫ్ట్ చేశాడు. హలో నాన్న, ఎక్కడున్నావురా? టైం చూసావా ఎంత అయిందో? ఏ టైం వరకు బయట పని ఏంటి నీకు? నాన్న, అమ్మ అక్క కంగారు పడుతున్నారు, నువ్వు తొందరగా ఇంటికి రారా అని చెప్పి ధనుంజయ్ ఫోన్ కట్ చేయగానే గగన్ కార్ స్టార్ట్ చేశాడు. ఎందుకో సూర్య మాటలు విన్న దగ్గర నుంచి గగన్ మనసు మనసులో లేదు. ఇంటికి ఎలా వచ్చాడో తనకే తెలీదు. రేయ్, ఈ టైం వరకు ఎక్కడికి వెళ్ళావురా? అమ్మా, అది కొద్దిగా చిరాగ్గా ఉంటేను బయటికి వెళ్ళాను సోఫాలో కూర్చుంటూ అన్నాడు. నీకు చిరాకు వస్తే బయటికి వెళ్ళినా తప్పులేదు, కానీ నీ చిరాకు పక్క వెళ్ళ మీద చూపించడం అంత కరెక్ట్ కాదేమో తమ్ముడు రూమ్ నుంచి బయటికి వస్తూ అంది ప్రవళిక. నేనేం చేశానక్కా? ఏం చేశావో కూడా నీకు తెలియదేంట్రా? అక్కా. రేయ్, నీ మీద ఒక అభిమానం ఉంది. దయచేసి అది నువ్వు పోగొట్టుకోకురా. నీకెంత కోపం చిరాకు వస్తే తార మీద చూపిస్తావా? ఇప్పటికొచ్చి నాకు తెలిసినంత వరకు నువ్వు శృతి మీద కూడా అంత కోప్పడలేదు. అలాంటిది తార మీద ఎందుకు అంత కోపంగా అరిచావు? కాస్త గట్టిగానే అడిగింది ప్రవళిక. అప్పుడు కానీ గుర్తుకు రాలేదు గగన్కి తార మీద కోప్పడ్డం. నేను కావాలని తన మీద అరవలేదక్కా, ఏదో అలా జరిగింది. ఇప్పుడే చెప్తున్నాను, ఇంకెప్పుడు తార మీద కోప్పడను. తను బెదిరిపోయి పడుకుంది. నువ్వంటే తనకి చాలా ఇష్టం. పైగా నిన్ను ఇంకా బావలానే చూస్తుంది. నీ మీదున్న రెస్పెక్ట్ని చేతులారా నువ్వు పోగొట్టుకోకు. అర్థమైందా? ఇంకెప్పుడు అలా చేయనక్కా. సంజాయిషీలు నాకు కాదు, ముందు తారకు చెప్పు. వెళ్ళురా, తను అసలు ఏం తినలేదు, భోజనం కూడా చేయకుండా మధ్యాహ్నం నుండి అలాగే పడుకోనుంది అంటూ తన దగ్గరకు వచ్చిన పవిని చింటూని తన ఒడిలో కూర్చోబెట్టుకుని, మీరైనా చెప్పండిరా మీ నాన్న కోపం తగ్గించుకోమని. నేను డాడీతో మాట్లాడతానత్తా, మా తారమ్మని కసిరాడు కదా, అందుకే మాట్లాడను అంది పవి. కానీ గగన్ అవేం పట్టించుకోలేదు. తన మైండ్ అంతా శృతి ఎలా చనిపోయిందో తెలుసుకోవాలన్న ఆలోచనతో ఉంది. తన వాళ్ళందరూ తలొక మాట అంటున్నా గగన్ అవేం పట్టనట్టు కామ్గా స్టెప్స్ ఎక్కుతుంటే భారతి అలానే చూసింది. పవి, ఏంటి నాన్నమ్మా? నువ్వు తమ్ముడు వెళ్ళి తాతయ్యతో ఆడుకోండి, నేను అత్త మీకోసం పాలు తీసుకొని వస్తాము. సరే నాన్నమ్మ అని చింటూ చేతిని పట్టుకొని పవి ధనుంజయ్ రూమ్కి వెళ్ళగానే భారతి ప్రవళిక పక్కన కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ, ప్రవళిక, ఏంటమ్మా గగన్ ఎందుకో మూడ్ ఆఫ్లో ఉన్నాడు. కారణం పవన్ కాదు, ఇంకేదో ఉంది అనుకుంటాను. నాకు అలానే అనిపిస్తుంది, కానీ ఏమై ఉంటుంది? ఏమై ఉంటుందంటే నాకేం తెలుసే, ఎందుకో ఎప్పుడు లేనిది వాడి ముఖంలో ఏదో కోపం బాధ కనిపిస్తుంది. అమ్మా, ఏంటి తల్లి? మధ్యాహ్నం సూర్య వచ్చాడు కదా? అవును వచ్చాడు. వాడు ఎందుకు అలా ఉన్నాడో సూర్యని అడుగుతాను, నువ్వు కంగారు పడుకో అని ప్రవళిక తన రూమ్కి వెళ్ళగానే భారతి బాధగా గోడుకున్న శృతి గగన్ ఫోటో కేసు చూసి కంట్లో తడి తుడుచుకుంది. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.